వాకాడు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్ అధ్యక్షతన ఘనంగా ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాసిం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రజల నుండి ఆయన భారీ ఎత్తున వినతులు స్వీకరించారు. ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు సమర్పించిన అర్జీలు కేవలం కాగితాలకే పరిమితం కాకూడదని, అవి పరిష్కారం అయ్యేలా లేదా అవి పర్యవేక్షించాల్సిన బాధ్యత మండల అధికారులు మరియు నాయకులపై ఉందన్నారు. ప్రజల సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదు. అర్జీలను పట్టించుకోకపోతే వాకాడులో ప్రతి నెల నేనే స్వయంగా ప్రజా దర్బార్ నిర్వహిస్తాను అని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, సీనియర్ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, అజిత్ కుమార్ రెడ్డి, హరీష్ నాయుడు, మండల స్థాయి అధికారులు, కూటమి నాయకులు మరియు ఇతర ప్రజా ప్రతినిధులు ఈ దర్బార్లో పాల్గొన్నారు.
ముఖ్యంగా మా ఎంఆర్ఓ గారికి, మా ఎండిఓ గారికి, ఇన్ఛార్జ్ ఎండిఓ గారికి, అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే మా నాయకులు మాస్ లీడర్ మా విజయశేఖర్ రెడ్డి గారికి, అలాగే మా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు మా పురుషయ్య గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమీలమ్మ గారికి, అలాగే పార్టీ కార్యదర్శి కృష్ణమూర్తి గారికి, సీనియర్ సేనన్న గారికి, అధికార ప్రతినిధి దయాకర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అజిత్ రెడ్డి గారికి, మా రమణయ్యకి, మా హరీష్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు వేదిక మీద రావాలి, మాజీ సర్పంచ్ గారు కూడా వేదిక మీద రావాలి. గతంలో కూడా ఇక్కడ నేను ఈ యొక్క ప్రజా దర్బారు పెట్టడం జరిగింది. ఆ ప్రజా దర్బారులో ఎంఆర్ఓ ఆఫీస్కి 63 మంది ప్రజా దర్బార్లో అప్లికేషన్ ఇచ్చారు సార్. అవి ఏమేమాయో అక్కడైతే ఆన్లైన్లో మాత్రం క్లియర్ అయినట్టు వస్తుంది, కానీ ఇది ఒకసారి ఏమేమైనా తీసుకోండి. అలాగే పోయినసారి ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో పరిష్కారం కాని అర్జీలు ఉంటే మళ్ళీ ఒకసారి ఎంఆర్ఓ గారికి గుర్తు చేస్తా, వాళ్ళు ఏమైనా ఉంటే మాత్రం నేను మాట్లాడిన తర్వాత కూడా రమ్మని చెప్పి కూడా మనం తెలియజేస్తున్నాం. అట్లాగే ఎంపీడీఓ గారికి 15 పెన్షన్స్ వచ్చాయి. అది మీరు ఏం చేయలేరు, గవర్నమెంట్ ఇచ్చినప్పుడు నుండి ఆ పెన్షన్స్ కూడా మీకు ఇచ్చేటువంటి ఏర్పాట్లు చేస్తాం. అలాగే మండల సర్వేలు ఎవరండి ఇక్కడ? మండల సర్వే 6 పోయినసారి మనం పెట్టాం కదా ఇక్కడ 6 అయినా పరిష్కారం అయినా పరిష్కారం కాలేదా?
5 అర్జీలు వచ్చాయి, అయిపోయినాయా? Okay, thank you. ప్రజలు ఇచ్చిన అర్జీలకి స్పందించినందుకు పిఆర్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే ఆర్డబ్ల్యూసిఐ గారు, ఆర్డబ్ల్యూఎస్ అమ్మా, మీకు కూడా ధన్యవాదాలమ్మా. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి వాకాడు మండల ప్రజలకి, వేదిక ఉన్నటువంటి అధికారులకి, అలాగే మా పార్టీ లీడర్స్ అందరూ కూడా ప్రజలు ఇచ్చిన అర్జీలు పరిష్కారం అయ్యా లేదనేది మీరు కూడా పర్యవేక్షించాల్సిన అవసరం కూడా మీ అందరిపైన ఉంది. ఏదో ఎమ్మెల్యే వచ్చాడు, ఎమ్మెల్యేకి ఒక అర్జీ ఇచ్చేసాడు, ఎమ్మెల్యే ఎంఆర్ఓ చేసాడు అంటే కుదరదు. ఆ అర్జీ మీద పరిష్కారం అయిందా లేదా మనం చేస్తేనే ఈ ప్రజా దర్బార్కి ఒక విలువ ఉంటుంది. అట్లా కాకుండా ఊరికే రాజకీయ నాయకులాగా రాజకీయాల కోసం ఇది ప్రజా దర్బార్ పెడితే ప్రజలకి ఉపయోగం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎంతోమంది పేద ప్రజలు మనం నమ్మి ఒక అర్జీ మనకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అధికారులు దాన్ని పరిశీలించాలా, న్యాయం అయితే ఖచ్చితంగా పరిష్కరించండి. ఒక కూడా చెప్పండి, ఖచ్చితంగా ప్రజల నుంచి వచ్చిన అర్జీలకి సమాధానం అయితే ఉండాల్సిందే, సమాధానం లేకపోతే కుదరదు. ఎందుకంటే నెలకు ఒకసారి ఖచ్చితంగా మీ మండలంలో ఈ యొక్క ప్రజా దర్బారు పెడతా మా నాయకుల సహాయ సహకారాలతో. కాబట్టి మీకు వచ్చిన అర్జీలు ప్రతి ఒక్కటి అంటే మీరు న్యాయం అయితేనే చేయండి, అన్యాయం చేయకూడదు. మీరు న్యాయంగా మీకు ఇబ్బంది రాకుండా చేయండి. అది కాక మా రెవెన్యూ సిబ్బందికి చిన్న విన్నపం, గొప్ప వాళ్ళు వస్తే నేను స్పందించడం కాదు, పేదవాళ్ళు వస్తే స్పందిస్తే ఇంకా మంచిది, గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. అట్లా కూడా పేదవాళ్ళ అర్జీల్ని పక్కన పెట్టేసి గొప్ప వాళ్ళ అర్జీల్ని పరిశీలిస్తే చెడ్డ పేరు వస్తుంది. ఆ చెడ్డ పేరు మీకే కాదు, మీ ద్వారా నాకు వస్తుంది, నా ద్వారా మా నాయకుడికి వస్తుంది, మా నాయకుల ద్వారా పార్టీకి వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చాలా వరకు గత గవర్నమెంట్ కన్నా కొన్ని కోట్ల రెట్లు బెస్ట్గా ఈరోజు పనిచేస్తున్నారు అందరూ కూడా. కాబట్టి మీరు కూడా అధికారులు మాకు కోఆపరేట్ చేయండి, మా లీడర్స్ కోఆపరేట్ చేయండి, సమస్యలు పరిష్కరించండి. ఎందుకంటే ఎక్కడ చూసినా రెవెన్యూ సంబంధించినటువంటి అర్జీలే ఎక్కువ ఉంటాయి. కొత్త పెన్షన్ వచ్చే నెలలో అవతల వచ్చే నెలలో వస్తాయి. అప్పుడు పెన్షన్ విషయం ఎంపీడీఓ గారు దగ్గర ఉండి చూసుకుంటారు, మా నాయకులు కూడా వచ్చి చెప్తారు. కాబట్టి రెవెన్యూ సమస్యల్ని మ్యాక్సిమం ఆర్ఐ గారు మీరు కూడా ఖచ్చితంగా తేల్చాల్సిందే, తేల్చకపోతే ఒప్పుకోం. మీ పక్కనే ఉన్నాడు ఆయన ఇష్యూ ఉంది, మేము చెప్తా ఉన్నాం చేస్తున్నాం, మీరు మీ తరఫున ఏం చేస్తాం అర్థం కాని పరిస్థితి. అది అర్థం కాకుండా ఆయన దీక్ష కూర్చొని అంత పని చేశాడు. మాకు ఇబ్బంది కదా మా లీడరు, అట్లా ఇబ్బంది పెడితే కూడా ఇబ్బందికరమైన పరిణామం, అది చెడ్డ పేరు వస్తుంది అందరికీ. అట్లనే న్యాయమైన కోరికలు కూడా తీర్చండి. న్యాయమైన కోరికలు కాకుండా కొందరు ఇంటికి ఉన్నారు మా వాళ్ళలో కూడా, అట్లాగే మొహం లేకుండా చెప్పాను కొన్ని ఊళ్ళల్లో. ఆ ఊరు ఏదో మా విజయన్న మా మదన్న చెప్తారు మీకు. ఆ ఊరిలో ఖచ్చితంగా ఇంటికి వ్యవహారం చేసి ఊరికి అర్జీలు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని దయచేసి దగ్గర కూడా రానిచ్చని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి.